Welcome to Sasi TV, నేను రఫీ. వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సిగ్గురాదు గవర్నమెంట్ ఆఫీసర్లకి. ఎంతమంది ట్రాప్ అయ్యి ఎంతమంది దొరుకుతున్నా సరే లక్ష లక్షల జీతాలు వస్తాయి, అయినా కానీ వీళ్ళకి లంచాలు కావాలి. ఇలా చూసుకోవచ్చు. ప్రధానంగా ఈరోజు వార్త, ఎల్ఆర్ఎస్ జారీకి 4.5 లక్షలు అంటే 4.5 లక్షలు లంచం అడిగిందంట ఈమె. ఓ 1000 గజాల ప్లాట్కు సంబంధించిన ఎల్ఆర్ఎస్ అనుమతుల జారీకి 4.5 లక్షలు డిమాండ్ చేసిన నార్సింగ్ మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారిని మణిహారిక ఏసీబీకి పట్టుబడ్డారు. మంచిర్యాలకు చెందిన వినోద్ 1000 గజాల ప్లాట్ ఉంది. ఆ భూమికి ఎల్ఆర్ఎస్ పర్మిషన్ క్లియర్ చేసేందుకు గండిపేట మండలం నార్సింగ్ మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారిని మణిహారిక 10 లక్షలు డిమాండ్ చేశారు. చివరకు 4.5 లక్షల రూపాయలతో అంగీకరించారు. లంచం ఇవ్వడం ఇష్టం లేని వినోద్ ఏసీబీని ఆశ్రయించారు. మంగళవారం వినోద్ నుంచి మొదట 4 లక్షలు తీసుకుంటుండగా మణిహర్ను పట్టుకున్న అధికారులు ఆమెను అదుపులోకి తీసుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. కాగా కొద్ది రోజుల క్రితం మణిహరిని చేవెళ్ల ప్రాంతంలో పట్టుకునేందుకు ఏసీబీ ప్రయత్నించినట్టు తెలిసింది. చేవెళ్ల ఇన్ఛార్జ్ టౌన్ ప్లానింగ్ అధికారినిగా ఉన్న మణిహరినిపై తీవ్రమైన అవినీతి ఆరోపణలు. అంటే యాక్చువల్గా ఇక్కడ జరిగింది ఏంటంటే, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ అంటే ఈమె చాలా కీలక బాధ్యతలు ఉంటాయి. ఎంత ఇంపార్టెంట్ పోస్ట్ అంటే అది. ఇప్పుడు ఆ జోనల్లో ఏదైతే ప్రతి దానికి ప్రతి ఏరియాలో జోనల్స్ ఉంటాయి, ఆ జోనల్కి సంబంధించిన కొన్ని పర్మిషన్స్ ఉంటాయి. అంటే G+2 పెట్టుకోవాలి, G+4 కట్టుకోవాలి, G+3 కట్టుకోవాలి. ఇలా ఏదైతే ఇల్లు నిర్మాణాలు ఉంటాయో ఆ ఇల్లు నిర్మాణాలకి, భవనాల నిర్మాణాలకు కూడా ఈమె పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా మెయిన్ ఇంపార్టెంట్ లేఅవుట్స్, ఎవరైతే ప్రైవేట్ కానీ ప్రభుత్వానికి సంబంధించిన లేఅవుట్స్ ఉంటాయి కదా, ఆ లేఅవుట్స్ చేసినా సరే ఈమె పర్మిషన్ కంపల్సరీగా ఉండాలి. డిజిటల్ రూపంలో ఈమె పర్మిషన్ ఇస్తుంది, డైరెక్ట్ కూడా పర్మిషన్ ఇస్తుంది. ఈమె క్లియరెన్స్ ఉంటేనే నెక్స్ట్ మూవ్ ఆన్ అవుతారు వాళ్ళు. ఈమె మెయిన్ డ్యూటీస్ ఎలా ఉంటాయంటే, ఏదైతే ఆ టౌన్కి సంబంధించి ఆ జోనల్కి సంబంధించి ఏదైతే రెగ్యులేషన్స్ ఉంటాయో ఆ రెగ్యులేషన్స్ కట్టుబడి వాళ్ళు బిల్డింగ్లు కడుతున్నారా, ఫ్యాక్టరీస్ కడుతున్నారా, అలాగనే లేఅవుట్లు వేస్తున్నారా అనేది అయితే ఈమె చెక్ చేసి వాళ్ళ పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని ఆన్లైన్లో అప్లికేషన్స్ పెడతారు, ఈమె అక్కడ కూడా క్లియరెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఈమె ఏం చేస్తుందంటే అట్లేం లేదు, డైరెక్ట్ వాళ్ళు రావాలి, ఈమెతో లంచం గురించి మాట్లాడాలి, ఈమె లంచం తీసుకొని అడిగిపోకుండా సంతకం పెట్టేయాలి. ఇది ఈమె దందా. ఇంతకుముందు చేవెళ్ళ కూడా చేసిందంట. అక్కడ పట్టుకోవడానికి ఏసీబీ వాళ్ళు ప్రయత్నించారు కానీ కుదరలేదు. ఎందుకు కుదరలేదు అంటే వీళ్ళు ఏం చేస్తారంటే మెయిన్గా అధికారులు, గవర్నమెంట్ అధికారులు ఏం చేస్తారంటే 100లో 99 సార్లు కూడా వీళ్ళు డీల్ చేయరు. పక్కన ఎవడో ఒకడు ఉంటాడు, వాడిని పెడతారు ఒక అసిస్టెంట్ని, ప్రైవేట్ వాడిని, వాడితో డీల్ చేస్తారు. ఇప్పుడు నేను ఒక పర్మిషన్ కోసం ఇక్కడే ఇదే చూసుకుంటే ఎగ్జాంపుల్, ఉదాహరణకి ఇక్కడ ఏదైతే జరిగిందో వినోద్కి సంబంధించి చూసుకుంటే, నేనే వినోద్ అనుకోండి, నేను వెళ్ళి 1000 గజాల ఫ్లాట్కి ఎల్ఆర్ఎస్ కావాలని అడిగా. ఈమెని అడిగినప్పుడు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని ఈమె ఏం చేస్తుందంటే పక్కన ఇంకొకటి నాకు అసిస్టెంట్ ఉంటాడు, నేనేం చేయాలి, వాడి దగ్గరికి వెళ్ళాలి. ఏం చెప్తుంది, పలానా అక్కడ ఒక సుబ్బారావు అప్పారావు ఉంటాడు, వాడి దగ్గర పోయి మాట్లాడంటది. నేనేం చేయాలి, నేను వినోద్ని కదా, నేను అక్కడికి వెళ్ళి సార్ ఇట్లా నాకు ఎల్ఆర్ఎస్ పర్మిషన్ కావాలి అంటే, అక్కడ మంచిర్యాలలో 1000 గజాలు అంటే దగ్గర దగ్గర గజం అక్కడ 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు ఉంటుంది. 1000 గజాలు అంటే అది చాలా పెద్ద ప్రాపర్టీ. అది వీమేం చేసింది, 10 లక్షలు డిమాండ్ చేయమని చెప్పేసి వేరే వాడికి చెప్తుంది, అప్పారావుకో ఎవడికో ఒకటి సుబ్బారావుకి. వాడు ఏం చేస్తాడు, నేను పోయి అడగగానే 10 లక్షల రూపాయలు మేడం ఇట్లా 10 లక్షలు ఇమ్మన్నారు, 10 లక్షలు ఇస్తే నీ పర్మిషన్ నెక్స్ట్ డే అయిపోద్ది అని చెప్తాడు. ఇప్పుడు నాకు ఇష్టం లేదు, నేను ఎందుకు ఇవ్వాలి, నా సొంత ఫ్లాట్, నేను కష్టపడి నా కష్టార్జితం, నేను ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి లంచం పర్మిషన్? అది మన డబ్బులతో వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ఇచ్చుకుంటూ మళ్ళీ మన లంచాలు ఇటు ఏంది? అప్పుడు ఏం చేసిండంటే వినోద్, ఇట్లా కాదు మీ కథ, సరే ఇస్తా అని చెప్పేసి బేరవాడిండు. ఇట్లా 4.5 లక్షలు బేరవాడిండు.
4.5 లక్షలకి ఆమె ఒప్పుకున్నది. ఎందుకు ఇలా 4.5 లక్షలు అవసరం లేదు కదా. వినోద్ అప్పుడు ఏం చేసిండంటే ఇక్కడికి వచ్చిండు. నెక్స్ట్ ఇక్కడ చూసుకోవచ్చు, anti corruption bureau, government of Telangana. ఇదేంటంటే మనకి ACB, anti corruption bureau, ఎవరైతే లంచాలు తీసుకుంటారో ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళకి సంబంధించిన కట్టడి చేయడం కోసం, వాళ్ళని నియంత్రించడం కోసం ఈ ఏదైతే ఇది ఉందో ఈ వింగ్ అనేది అయితే ఏర్పడటం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మీరు టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది 1064. వినోద్ ఏం చేసిండు, డైరెక్ట్ 1064 కాల్ చేసిండు. చేస్తే ఏం జరుగుతుంది, అక్కడ డైరెక్ట్ వాళ్ళకి మన కమిషనరేట్ ఆఫీస్లో డైరెక్ట్ కాల్ వెళ్ళిపోతుంది టోల్ ఫ్రీ నెంబర్కి. వెళ్ళిపోయిన తర్వాత ఫాలోఅప్ అంతా ఎంత జాగ్రత్త జరుగుతుంది అంటే ఏం భయపెట్టరు. వినోద్ చాలా జాగ్రత్తగా కేర్ చేసుకుంటూ ప్రొటెక్ట్ చేసుకుంటూ ఎవరైతే హరిణి ఉందో, ఏదైతే ఆ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఎవరైతే లంచం అడుగుతారు కదా ప్రభుత్వ ఉద్యోగి గురించి మొత్తం డీటెయిల్స్ తీస్తారు. ఎట్లా తీస్తారంటే ఫస్ట్ ఆమె ఫోన్ ట్రాప్ అవుతుంది, అంటే ఫోన్ మొత్తం చూస్తారు, ఆమె ఎవరెవరు కాల్ చేస్తుంది, తర్వాత ఆమె ఎక్కడెక్కడ ఏ ప్రదేశాలకు వెళ్తుంది, ఎక్కడెక్కడ రిజిస్ట్రేషన్ చేపిస్తుంది, ఆమె తొత్తుగా ఎవరున్నారు, ఇక్కడ ఉంటాడు కదా ఒకడు అసిస్టెంట్, ఆ అసిస్టెంట్ గారి పేరు, ఆ అసిస్టెంట్ గారు ఏ చుట్టాల ఇంట్లో తిరుగుతాడు, వాళ్ళు ఎక్కడ ల్యాండ్ కొన్నారు, వీళ్ళ ట్రాన్సాక్షన్లు ఎక్కడ జరిగినాయి, మొత్తం డీటెయిల్ మొత్తం తీసుకుంటారు ఏసీబీ వాళ్ళు. ఇది పెద్ద కథ. వెనకాల బ్యాక్గ్రౌండ్ లో ఒక 100 మంది పోలీసులు పనిచేస్తారు ఏసీబీకి సంబంధించిన వాళ్ళు. 4 టీంలుగా ఏర్పడతారు. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఇట్లా లంచం అడుగుతారో వాళ్ళ చుట్టాల ఇల్లులు, వాళ్ళు రెగ్యులర్గా ఎక్కడెక్కడికి వెళ్తారో వాళ్ళందరి ఇళ్ళ మీద అటాక్ చేస్తారు ఎట్ ఏ టైం. ఒక్క ఈ 4 లక్షల రూపాయలు దొరికింది కదా, ఎక్కడిదో పోదు. ఇంతకు ముందు ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు సంపాదించిందో, ఒక్క సంతకానికి ఆమె 10 లక్షలు డిమాండ్ చేసిందంటే ఇప్పటి వరకు ఆమె పనిచేసి ఆమె చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్ లాగా ఉంది, అంటే ఎక్కువ ఎక్కువ కాలం డ్యూటీ చేసిన ఆమె లాగా ఉంది. నాకు తెలిసి ఈమెకు ఒక 10 సంవత్సరాలు అయి ఉండొచ్చు ఉద్యోగం వచ్చి. ఈ 10 సంవత్సరాల ఉద్యోగంలో ఒక సంతకానికి ఒక రోజుకి 10 లక్షలు అంటే ఈ 10 సంవత్సరాల ఉద్యోగంలో ఏ 100 కోట్లు సంపాదించిందో. ఇప్పుడు ఆ 100 కోట్లని గ్యాదర్ చేస్తారు పోలీసులు, అంత ఈజీగా వదిలిపెట్టరు. ఏసీబీ అంటే క్లియర్ కట్ గా నార్మల్గా మనలాగానే ఉంటారు, గడ్డాలు పెంచుకుంటారు, మంచిగా ఏ నార్మల్ గా ఫ్యాషన్ డ్రెస్సులు టీ షర్ట్లు అవి వేసుకుంటారు, అన్నీ ఉంటాయి, నార్మల్గా ఉంటాయి. పోలీసులు కూడా గుర్తుపట్టలేరు అన్నీ. ఇప్పుడు ఈమె దగ్గరకు వచ్చి ఈమె పట్టుకున్న మరుక్షణం ఎవరైతే ఈమె చుట్టాలు ఉన్నారో అందరిలో సోదాలు అయిపోతాయి, ఈమెకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు సీజ్ అయిపోతాయి, ఈమెకు సంబంధించిన ల్యాండ్స్ సీజ్ అయిపోతాయి. ఇవన్నీ కూడా చేసేసి తర్వాత ఎవరైతే ఈ వినోద్ ఉన్నాడో, వినోద్ పని ఉంది కదా సంతకం ఎల్ఆర్ఎస్ ఇప్పియటం, ఆ సంతకం కూడా పెట్టిస్తారు దగ్గరుండి రాపిచ్చి సంతకం పెట్టించి ఆయన పని క్లియర్ చేసి పంపిస్తారు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. కాబట్టి ఇంకొకటి, వీళ్ళు గవర్నమెంట్ అధికారులు ఎంత తెలివి మీరారంటే 99% పక్కన ఎవడైతే ఉంటాడో అసిస్టెంట్ ప్రైవేట్ వ్యక్తి, వాడికి ఒక 10,000 20,000 ఉద్యోగం ఇచ్చి వాడిని పెట్టుకుంటారు కదా, ఒక్కసారి అది చేయలేరు వాళ్ళు. ఎందుకంటే వినోద్ లాగా తెలియకల్లా ఉంటారు కదా, వాళ్ళు నమ్మిస్తారు, ఎవరిని అధికారులు నమ్మిస్తారు. బతిలాడి రిక్వెస్ట్ చేసి 10 లక్షల నుంచి 4.5 లక్షలు తీసుకొచ్చింది కదా బేరం వినోద్. ఈ 4 లక్షల రూపాయలు తీసుకొచ్చింది కాబట్టి వీడికి ఖచ్చితంగా భయపడతాడు, వీడు అసిస్టెంట్తో మాట్లాడడం అవసరం లేదు, నేనే తీసుకొచ్చని చెప్పేసి గవర్నమెంట్ అధికారి నమ్మింది. అట్లా నమ్మియాలి ఎప్పుడైనా మనం, నమ్మించిన తర్వాత అటాక్ చేపియాలి. అదే కానీ ఇప్పుడు 9 సార్లు 99 సార్లు 100లో ఇవేం చేస్తుంది, పక్కన ఎవడైతే అసిస్టెంట్ ఉందో వాడిని కలవమని చెప్తుంది. ఒక్కసారి పోర్లో పడుతుంది. ఎప్పుడైనా తప్పు అనేది బయట పడుతుంది, కర్మ ఎప్పటికైనా రిటర్న్ కొడుతుంది. ఇప్పుడు ఆమెకు అదే జరిగింది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎవరైనా అవినీతి అధికారులు మిమ్మల్ని లంచం అడిగితే మీరు ఫ్రీగా పని చేయించుకోవాల్సిన పరిస్థితులు, మీరు ఫ్రీగా పని చేయించుకోవాలి, వాళ్ళకి లంచం ఎందుకు ఇవ్వాలి, ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు ఏసీబీకి కానీ మనం ట్రాప్ చేపిస్తే మనకు వాళ్ళు రివార్డులు కూడా ఇస్తుంటారు అప్పుడప్పుడు. రివార్డులు అంటే ఏంది, ఇప్పుడు మనకి ఏదైనా పని కావాలి, ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ మనకి ఏదైనా పని కావాలనుకో, సార్ ఇది పరిస్థితి సార్ అని కాల్ చేస్తే, అరే ఆ రోజు వీడు మనకి ఏసీబీ ట్రాప్ చేయించిండు, వీడికి మనం హెల్ప్ చేయాలని చెప్పేసి ఏదైనా మనకి ఏదైనా హెల్ప్ కావాలని చేస్తారు వాళ్ళు. పోలీసు వాళ్ళు అన్నిటికీ ముందుంటారు. వాళ్ళకి కావాల్సింది ఏంది, అవినీతిని నిర్మూలించడం. మనకి దానికి సంబంధించిన ఎక్స్ట్రా వాళ్ళు అవుట్ ఆఫ్ the boxes కూడా మనకి హెల్ప్ చేస్తారు పోలీసు వాళ్ళు. కాబట్టి ఈ 1064 అనేది ఏదైతే నెంబర్ ఉందో, ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంది, ఇక్కడ ఐపీఎస్ ఆఫీసర్ ఈయననే డైరెక్టర్ జనరల్ ఇదేనికి ఏసీబీకి, వీళ్ళందరి నెంబర్లు ఉంటాయండి. మీరు ఏం లేదు, జస్ట్ ఏసీబీ తెలంగాణ అని కొట్టండి వచ్చేస్తుంది. ఈ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేయండి, వాళ్ళని పట్టించండి. ఇంకొకటి కొన్ని విషయాలు ఏంటంటే, ఈ గవర్నమెంట్ అధికారులు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఏదైతే డబ్బులు సంపాదిస్తున్నారు కదా, సంవత్సరానికి 1 కోటి రూపాయలు సంపాదించింది అనుకోండి, ఒక నార్మల్ అధికారి, గవర్నమెంట్ అధికారి, వాడి జీతం ఎంత ఉంటుంది, నెలకి 1 లక్ష రూపాయలు ఉంటుంది. 1,00,000 రూపాయలు అంటే నేను సంవత్సరానికి ఎంత సంపాదించాలి, ఒక 12 లక్షలు సంపాదించాలి. వాడి ఖర్చులు 2 లక్షలు తీసేస్తే 10 లక్షలు సంపాదించాలి. కానీ వాడి సంపాదన అట్లుండదు, కోటో 2 కోట్లు ఉంటుంది. కాబట్టి ఈ డబ్బులంతా వాళ్ళు ఎక్కడ దాస్తారంటే, ఇప్పుడు ఏసీబీ ట్రాప్ అయినంత మాత్రం నాకు ఏదో జరిగినట్టు కాదు, ఆ బ్యాక్గ్రౌండ్లో డబ్బులు బొచ్చడు ఉంటాయి. అది ఎట్లుంటుందో కూడా చెప్తానండి. ఇప్పుడు ఒక 10 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నది, అంతా లిక్విడే కదా. లిక్విడ్ క్యాష్ తీసుకొని ఏం చేస్తుంది అంటే, ఈమె పేరు మీద పెట్టదు, వాళ్ళ చుట్టాల పేరు మీద, వాళ్ళ ఫ్రెండ్స్ పేరు మీద, ఎవరో ఒకరి పేరు మీద ఒక 10 కోట్ల రూపాయలు, ఎకరం ఒక 5 కోట్లు ఉంటే అక్కడ 2 కోట్లు పెట్టుకుంటుంది. దాని గవర్నమెంట్ వాల్యూ ఎంత ఉంటుంది, 10 లక్షలు ఉంటుంది. అట్లా 2 ఎకరాలకి ఎంత ఉంటుంది, 20 లక్షలు ఉంటుంది. ఆ 20 లక్షల రూపాయలు ఏం చేస్తుంది తెలుసా, ఈమె లోన్ తీసుకుంటుంది బ్యాంక్ నుంచి. ఇగో 20 లక్షల రూపాయలు లోన్ తీసుకున్నా నేను, ఈ 20 లక్షలతో ఈ 20 కోట్ల ప్రాపర్టీ కొన్నా అని చెప్పేసి గవర్నమెంట్ చూపిస్తుంది. గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు, అంతా బ్లాక్ మనీయే. కాకపోతే ఎంతో కొంత నిర్మూలన జరగాలి, ఎంతో కొంత అధికారులు భయపడాలి. మనం ఏదైతే ట్యాక్స్ కడుతున్నామో ఆ ట్యాక్స్ నుంచి ప్రభుత్వ ఉద్యోగులకి ఏదైతే జీతాలకు వెళ్తుందో అది దాంతోనే వాళ్ళు పనిచేయాలి. మనకి మనం గల్ల పట్టుకుని పని చేయించుకోవాలి. ఎవడైనా సరే, కింద ఉన్న జవాన్ కాడ నుంచి పైన ఉన్న సీఎం వరకు ఎవరైనా సరే మన డబ్బులతో బతుకుతున్నారు, మన డబ్బులతోనే వాళ్ళు మనకు ఫ్రీగా పనిచేసి పెట్టాలి. అంతేగాని అట్లా కాకుండా ఇట్లా సంతకానికి పోయినప్పుడు అలా 5 లక్షలు 10 లక్షలు అడుగుతుంటే మీరు ఇయ్యొద్దు. ఎవడైనా సరే, పోలీస్ అయినా భయపడొద్దు. రూల్ ఆఫ్ లా ఉంటుంది, ఆర్టికల్ 14 ఉంటుంది. ఎవడైనా చట్టము సమానమే. ఎవడికి పెద్ద ఏమి ఎక్స్ట్రా పవర్స్ ఉండవు. అది పోలీస్ అయినా అయి ఉండొచ్చు, లేదంటే రెవెన్యూ అధికారులు అయినా అయి ఉండొచ్చు, ఎవరైనా లాస్ట్కి రాజకీయ నాయకులైనా అయి ఉండొచ్చు. ఎవరైనా సరే మనకి ప్రజల కోసం పనిచేయాలి. దానికోసం వాళ్ళు జీతాలు తీసుకున్నారు. సీఎం ఉన్నాడు 4 లక్షల జీతం, ఎమ్మెల్యే ఉన్నాడు 4 లక్షల జీతం, కలెక్టర్ ఉన్నాడు 2 లక్షల జీతం, ఈ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఉన్నది ఈమెకి 1.5 లక్షల జీతం ఉంటుంది. అంత ఈజీ ఏం లేదు, శాలరీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకు కష్టపడి చదువుకొని రావటం ఎందుకు, ఇట్లా జనాలు పీడించుకొని తిని చివరికి మీరు ఆత్మహత్యలు లేకపోతే ఇప్పుడు ఆమె ఊరుకుంటుందా? ఎంతమంది చనిపోలేదు? నాకు తెలిసిన ఒక విఆర్ఓ, మా ఊరికి సంబంధించిన విఆర్ఓ ఇట్లనే లంచాలు తీసుకొని తీసుకొని తీసుకుంటుంటే విసుగు తీసింది మా ఊరు ఒక అతను ఏసీబీ ట్రాప్ చేయించిండు. ఏసీబీ ట్రాప్ చేపిస్తే 2 సంవత్సరాలు జైల్లో ఉండొచ్చిండు. ఇంకొక ఆయన వేరే దగ్గర సేమ్ అప్పుడు జరిగిన సంఘటనలోనే ఇంకొక ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయిండు.
ఎక్కడ దాకా ఎందుకు, మన సిటీ అవుట్కట్స్లో కూడా ఒక ఎంఆర్ఓ 3 కోట్లు డిమాండ్ చేసి ఏసీబీ దొరికిన తర్వాత ఊరేసుకొని చచ్చిపోయిండు. ఎందుకు అంత కష్టపడి చదువుకుంది మీరు? ఎందుకు ఇలాంటి లంచాలు తీసుకొని ట్రాప్ అయ్యి సూసైడ్ చేసుకొని చచ్చిపోవడానికా? ఒకటి 10 సార్లు గవర్నమెంట్ ఉద్యోగులు కూడా ఆలోచించాలి. గవర్నమెంట్ ఉద్యోగులు చేరే ముందు వరకు మేము ఇది, మేము అది, మేము ప్రజల కోసం పనిచేస్తాం, మేము ప్రజల కోసం మాత్రమే పనిచేయడానికి వస్తున్నాం, ప్యాషనేట్తో వస్తున్నాం మేమని చెప్తారు. ఆడికి పోయిన తర్వాత చూస్తేనేమో ఫస్ట్ 1-2 సంవత్సరాలు చేస్తారు, 3వ సంవత్సరం నుంచి కథం కేలు కథం దుకాణం బంద్. ఎంత వస్తాయి, ఎంత లాక్కోవాలి, ఎంత గుంజుకోవాలి, వాడు ఆ కార్లో తిరుగుతాడో నేను ఈ కార్లో తిరగాలి, ఎందుకే బాబు ఇవన్నీ వేస్ట్. ఇలాంటి ఉద్యోగాలు రాజీనామా చేసుకుని బిజినెస్లు చేసుకోండి. ఎట్లా మీకు తెలివితేటలు ఉన్నాయి కదా, రియల్ ఎస్టేట్ పాడు చేసుకుని అట్లా బతకండి. పర్మిషన్ అన్ని మీకు కూడా ఫ్రీగా మీ ఫ్రెండ్సే ఉంటారు కదా, వాళ్ళ దగ్గర పర్మిషన్ తెచ్చుకొని చూసుకొని ఇక్కడ మీరు చేసిన ఎఫ్ఐఆర్ కాపీ, ఎవ్రీథింగ్ డీటెయిల్స్ మొత్తం ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మొత్తం వెబ్సైట్లో ఉంటాయి. ఇవి చూసుకోండి. ఇవి చూసుకొని ఎక్కడ కూడా లంచాలు ఇవ్వకండి. మనం ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేద్దాం, మనం ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేద్దాం. రైజింగ్ తెలంగాణ, తెలంగాణ రైజింగ్ బాగానే ఉంది. రేవంత్ రెడ్డి చెప్తున్న రైజింగ్ తెలంగాణ ఎక్కడుంది? పేరుకే రైజింగ్ తెలంగాణ, తెలంగాణ రైజింగ్ ఎక్కడ నడుస్తుంది? ఇట్లా లంచాలు తినే అధికారులు ఉన్నంతకాలం తెలంగాణ రైజ్ అవ్వదు, మనం బాగుపడదు, మన రాష్ట్రం బాగుపడదు. ఏదైనా చూసుకోండి. ఏదైనా ఎవరైనా సరే మిమ్మల్ని అడిగినప్పుడు ఏసీబీకి టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, ఇది మొత్తం రికార్డ్ అవుతుంది. అక్కడ ఏసీబీలో ఏమో నార్మల్ అధికారులు ఉండరు, పర్ఫెక్ట్ ఏమంటారు లంచం, అసలు లంచం తినని అధికారులు అంటే నిజాయితీ పరులైన అధికారులు ఉంటారు ఏసీబీలో. వాళ్ళు మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. మీకు తర్వాత కూడా ఏదైతే నాన్ ప్లానింగ్ ఆఫీసర్ ఉంది కదా, ఈమె నుంచి వినోద్కి థ్రెడ్ ఏమి ఉండదు. ఎందుకంటే వినోద్కి ప్రొటెక్షన్ కూడా ఇస్తారు వాళ్ళు, వాళ్ళ యాక్ట్లో ఉంటుంది. ఏ అధికారి అయితే ట్రాప్ చేపిస్తారు. ఇప్పుడు మీరే ఉన్నారు, నేనే ఉన్నా, నేను ఒక డిఎస్పీని పట్టించిన, ఆ డిఎస్పీని రేపు థ్రెట్ చేయొచ్చు అని భయపడవచ్చు, అవసరం లేదు. ఎందుకంటే ఏసీబీ మనకు అండగా ఉంటుంది. రేపు కానీ ఆ డిఎస్పీ వల్ల నాకు ఏదైనా థ్రెట్ వస్తే ఆ డిఎస్పీ ఎవడైతే ఉన్నాడో వాడి కథమే, ఇంకా వాడికి లైఫ్ లాంగ్ జైలుకే. ఆ విధమైన యాక్ట్ ఉంది మన దగ్గర, ఆ విధంగా చూసుకుంటారు ఏసీబీ అధికారులు. మీరు ఎవరికి డబ్బులు ఇవ్వద్దు, మనం ఫ్రీగా పని చేయించుకునే అవకాశం ఉంది మనకి. గవర్నమెంట్ అధికారులు అంటే మన సర్వెంట్స్, పబ్లిక్ సర్వెంట్స్, పబ్లిక్లకి ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళకి సేవ చేయడం కోసం మీరు ఆ పొజిషన్లో ఉన్నారు, అది గుర్తుపెట్టుకోవాలి ఏ అధికారైనా. ఇది పరిస్థితి. ఈమె ఏదైతే చేసిందో ఇలాంటి ఇంకెవరో ముందు చేయకూడదని అయితే చూద్దాం. ఎవరైనా ముందు చేస్తే మాత్రం ఖచ్చితంగా పోలీస్ ఏసీబీ ట్రాప్ చేపియండి. మనతోనే మార్పు మొదలవ్వాలి, మీతోనే మార్పు మొదలవ్వాలి. మీరు చేయండి, మీ పక్కన ఫ్రెండ్స్కి అవేర్నెస్ ఇవ్వండి. దీని గురించి ఇంకొన్ని వీడియోలు చేసే ప్రయత్నం చేస్తాను ముందు ముందు. ఇంకా ఏసీబీ ట్రాప్ ఎలా చేస్తా క్లియర్గా ఏసీబీ అధికారులతో నేను ఇంటర్వ్యూ చేసి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. Thank you.